జనవరి 28న నిర్వహించే PDSU విలీన సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు నాయకులు. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆధ్వర్యంలో స్థానిక Lenin Nagar CPI ML new democracy జిల్లా కమిటీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. PDSU రాష్ట్ర అధ్యక్షుడు పి మహేష్, భువనగిరి మధు, ప్రధాన కార్యదర్శి పొడపంగి నాగరాజు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాయకుడు హరిజ్ఞ మాట్లాడుతూ గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విడివిడిగా పనిచేస్తున్న రెండు పీడీఎస్లు ఈ నెల 28న ఖమ్మం అంబేద్కర్ భవన్లో జరిగే విలీన సభ ద్వారా ఐక్యమవుతున్నాయన్నారు. ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘ చరిత్రలో ఇదొక చారిత్రాత్మకమైన సందర్భమని పేర్కొన్నారు. ఈ ఐక్యత దేశంలో ఉన్న మరిన్ని విప్లవ విద్యార్థి సంఘాల ఐక్యతకు తోడ్పాటును అందిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. దీని ద్వారా దేశవ్యాప్తంగా బలమైన విద్యార్థి ఉద్యమాన్ని నిర్మిస్తామన్నారు. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం 2020ను తీసుకువచ్చి పేద ప్రజలకు ఉన్నత విద్యను దూరం చేస్తుందని పేర్కొన్నారు.
జయప్రదం చేయండి పీడిఎస్ విలీన సభ.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. ఖమ్మం నగరంలో జరిగే విలీన సభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
ఖమ్మం నగరంలో పీడిఎస్, ఖమ్మం నగరంలో పీడిఎస్ విలీన సభలను PDSU
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జిందాబాద్.
పోరాడదాం విద్యా పరిరక్షణకై, పోరాడదాం శాస్త్రీయ విద్యా సాధనకై, పోరాడదాం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు వ్యతిరేకంగా
పోరాడదాం, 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 పోరాడదాం. ఖమ్మం నగరంలో అంబేద్కర్ భవనంలో జరుపుకోబోతా ఉన్నాం. ఇక్కడున్న విద్యార్థులు, ఇక్కడున్న మేధావులు అందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేయాలని, సభకు ముందు విద్యార్థులతోని భారీ ప్రదర్శన మయూర్ సెంటర్ నుంచి జెడ్పీ సెంటర్ వరకు ప్రదర్శన కూడా ఉంటుంది. కావున విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో విద్యార్థులు అనేక సమస్యలతోనే ఎదుర్కొంటా ఉన్నారు. హాస్టల్లో చదువుకుంటున్న విద్యార్థులకు ఈరోజు మెనూ పెంచిందని చెప్పారు తప్ప నూతనంగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం మెనూ పెంచి ఈరోజు కంట్రోల్ బియ్యాన్ని పాలిష్ చేసి ఈరోజు విద్యార్థులకి రబ్బర్ బియ్యాన్ని పంపించిన పరిస్థితి ఈరోజు హాస్టల్లో గురుకులాల్లో కనపడతా ఉంది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో అనేక విద్యార్థి సంఘాలు అనేక పోరాటాలు చేస్తున్నా కూడా ఇక్కడ యూనివర్సిటీని ఏర్పాటు చేయకుండా ఈరోజు పక్కదారి పట్టించిన పరిస్థితి కనపడతా ఉంది. కొత్తగూడెం జిల్లాలో గిరిజనుల యూనివర్సిటీని ఏర్పాటు చేస్తానన్న గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా ఈరోజు ఇంతవరకు ఏర్పాటు చేయకుండా ఈరోజు నిమ్మకి నీరులాగా వేయించిన పరిస్థితి, నిర్లక్ష్యంగా ఉన్న పరిస్థితి ఈరోజు ఈ మంత్రులు చూస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు తప్ప వీళ్ళు గాలి పర్యటనకే ఉన్నారు తప్ప ఈరోజు విద్యా వ్యవస్థ మీద దృష్టి పెట్టకుండా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల మీద, కార్పొరేట్ శ్రీ చైతన్య, నారాయణ ఏదైతే కార్పొరేట్ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి కొమ్ము కాసి వాళ్ళకి అనుమతులు ఇస్తూ ఈరోజు ప్రభుత్వ విద్యా సంస్థలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6,000 6,535 స్కూళ్లను మూసేసిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉంది. మరో పక్క విద్యార్థి సంఘాలు ధర్నాలు చేస్తా ఉన్నాయి. మరో పక్క లెక్చరర్ సంఘాలు, లెక్చరర్స్, ఉపాధ్యాయులు మొత్తం కూడా ఈ రోజు రోడ్ల మీద ఎక్కిన పరిస్థితి ఈ రోజు కనబడతా ఉంది. వారి సమస్యలు పరిష్కరించకుండా ఈ రోజు ఈ నూతనంగా ప్రభుత్వం చూస్తా ఉంది. ఇప్పటికైనా విద్యా వ్యవస్థ మీద దృష్టి పెట్టి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యను పరిష్కరించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే విడుదల చేయాలని, అద్దె భవనాలతో నడుపుతున్న హాస్టల్స్, గురుకులాన్ని సొంత భవనాలను ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్యని పరిష్కరించండి ఏడల ఈ ఐక్యత ఏదైతే పీడిఎస్ ఐక్యత సదస్సు ఏదైతే జరుగుతుందో దాంట్లో కార్యక్రమాలు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉంటాం. ఇప్పటికైనా ఇక్కడ ఉన్న లోకల్ మంత్రులు ఎవరైతే ఉన్నారో తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఉన్నారు. వీరికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న సమస్య, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ సమస్యలు పరిష్కరించడం ఎలా పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి మేము విద్యార్థుల తరపున పోరాటాలకి సిద్ధమవుతాం తప్ప ఈ కార్పొరేట్ వ్యవస్థ లేదా మంత్రులకు కొమ్ము కాసే పరిస్థితుల్లో మేము ఉండం. ఇప్పటికీ ఖమ్మం జిల్లాలో ఏదైతే పీడిఎస్ పేర్లు చెప్పుకొని చేస్తా ఉన్నారో వారికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా మాతో కలిసి రండి, మా దాంట్లో వీళ్ళం కావాలని చెప్పి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాం.
దాదాపు 10 సంవత్సరాలుగా రెండు PDSU సంస్థలు ఈ రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాల్లో విడివిడిగా పనిచేస్తున్న ఒక స్థితి మనకు కనబడతా ఉంది. కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల 2013లో విడిపోయినప్పటికీ మళ్ళీ ఐక్యం కావాలనే ఉద్దేశంతో ఈ నెల 28వ తారీఖున ఖమ్మం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ భవన్లో రెండు పీడిఎస్యుల విలీన సభని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, అదేవిధంగా రాష్ట్రంలో కూడా రోజు రోజుకి రాజకీయ పరిణామాలు అనేటివి మారిపోతూ ఉన్నాయి. అమెరికా ఈ దేశం, ఈ ప్రపంచానికి పెద్దన్నలాగా వ్యవహరిస్తున్నటువంటి అమెరికా ఈరోజు అసమానతతోని, అవిద్యతోని, అనారోగ్యంతో, అదేవిధంగా రోజు రోజుకు పెరిగిపోతున్నటువంటి అసమానతతోని ఇక్కడ అవకాశాలన్నీ కూడా మాకే కావాలని చెప్పేసి అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ట్రంప్ అధికారంలోకి వచ్చిన ఒక స్థితి మనకు కనపడింది. అదేవిధంగా పాలస్తీనా దేశంలో కూడా లక్షలాది మంది ఊచకోతకి తట్టుకొని అక్కడ వాళ్ళు విజయం వైపు వస్తున్న పరిస్థితి ఉంది. ఆఫ్ఘనిస్తాన్, అట్లనే ఆ బంగ్లాదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా విద్యార్థి ఉద్యమాలకే ప్రభుత్వాలు కూడా భయపడుతున్న స్థితి ఉంది. మన దేశంలో కూడా ఇప్పటికే మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని 2020 పేరుతోని ఈరోజు ఉన్నత విద్యను మొత్తం కూడా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి అందకుండా చేస్తున్న ఒక స్థితి మనకు కనపడతా ఉంది. మొత్తం విద్యను మొత్తం కూడా కాషాయీకరించడం కోసం న్యూ ఎడ్యుకేషన్, న్యూ సిలబస్ ఫ్రేమ్వర్క్తోని ఈరోజు మొత్తం కూడా సిలబస్ను మార్చేస్తున్న ఒక స్థితి కనపడతా ఉంది. ఈరోజు శాస్త్ర సాంకేతిక రంగాల్లో గత 100 సంవత్సరాలుగా భారతదేశం ముందుకు పోతూ ఉంటే మళ్ళీ ఈరోజు మోడీ వచ్చి విద్యార్థులకి బాణామతిని, శాతపడిని కోర్సులుగా పెట్టి ఈరోజు విద్యార్థులు చదివిస్తున్న పరిస్థితి ఉంది. బెంగళూరులో ఒక యూనివర్సిటీలో చేతబడి ఎలా చేయాలో ఒక కోర్సును పెట్టిన ఒక స్థితి ఉంది. అదేవిధంగా అనేకమైనటువంటి అశాస్త్రీయ భావజాలాన్ని నింపి తిరోగమనం వైపు తీసుకొస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా మోడీ గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక మొత్తం ఈరోజు చట్టాలను తీసుకొచ్చి ఈ చట్టాల ద్వారా మొత్తం తన ఫాసిస్ట్ పాలనని ఇంకా తీవ్రతరం చేయడం కోసం ఒక భూమికి ఏర్పాటు చేసుకున్న ఒక స్థితి కనపడుతూ ఉంది. అదేవిధంగా మొన్నటిదాకా స్వరాష్ట్రంలో వచ్చినటువంటి రేవంత్ సర్కార్ అయినా గత ప్రభుత్వ విధానాలు అవలంబిస్తూ ఉన్నారు. వీళ్ళకి ప్రభుత్వ విద్యా సంస్థల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి లేదు. కార్పొరేట్ విద్యా సంస్థల పట్ల వీళ్ళకున్నటువంటి చిత్తశుద్ధి మనం శంకించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు చిన్న చిన్న సమస్యలను కూడా ఈరోజు విద్యా కమిషన్ పేరుతోనే విద్యా కమిషన్ ముడిపెట్టి చూస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా 6000 పాఠశాలను ఇప్పటికీ మూసేస్తామని చెప్పేసి మాట్లాడుతున్న ఒక స్థితి ఉంది. ఈ విద్యా కమిషన్ ప్రభుత్వ పాఠశాలని కాపాడడానికి వచ్చిందా, లేకపోతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్ని కాపాడడానికి వచ్చిందా మనం ఒక్కసారి అర్థం చేసుకోవాల్సింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో PDSU అనేది గత 50 సంవత్సరాలుగా విద్యార్థి అమరవీరుల రక్త తర్పణతో ఏర్పడిన ఒక సంఘం. నక్సల్బరి, శ్రీకాకుళం, గోదావరిలో పోరాటాల ఒరవడిలో ఏర్పడినటువంటి ఒక విద్యార్థి సంఘం. ఆ విద్యార్థి సంఘం పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ఇప్పటి వరకు PDSU తల విద్యార్థుల యొక్క తలలో నాలుకలాగా, ప్రభుత్వాల కంటిలో నలుసులాగా పనిచేస్తూ ఉంది. విద్యార్థి ఉద్యమాన్ని ఇంకా మరింత ఎరిపెక్కించడం కోసం, మరింత ఉధృతం చేయడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు పీడిఎస్ విద్యా సంస్థలు, రెండు పీడిఎస్ విద్యార్థి సంఘాలు ఈ నెల 28న ఐక్యం కాబోతూ ఉన్నాయి. దీని ద్వారా PDSU మౌలిక లక్ష్యాలైనటువంటి శాస్త్రీయ విద్య, సమసమాజం, కామన్ విద్యా విధానం, అదేవిధంగా నూతన ప్రజాస్వామిక విప్లవం ఏవైతే ఉన్నాయో ఈ వెలుగులో పనిచేయడం కోసం ఈ రెండు పీడిఎస్లు నిశ్చయించుకొని ఈ నెల 28న ఐక్యం కాబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ సభని ఈ ఖమ్మం నగరంలో, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యాభిమానులు, ప్రగతిశీల విద్యార్థి ఉద్యమ అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలివచ్చి వారందరి యొక్క సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.